అఘోరి ముసుగు వేసుకొని నకిలీగా తిరుగుతున్నటువంటి ఈ శ్రీనివాస్ దొంగెడుపులు ఒకసారి విందమా?
ఆపట్లేదు ఇంకా జనాలు. కానీ ఈ యోగి జోగినిలో ఎవరో ట్రాన్స్జెండర్ కదా, వాళ్ళైతే అమ్మ మరీ ఘోరం తల్లి, నా వల్ల కావట్లేదు.
మరి నువ్వు గతంలో ట్రాన్స్జెండర్ అని ఒకసారి ఆపరేషన్ చేయించుకున్న ఒకసారి చెప్తే, నువ్వు ఆడ కాదు మగ కాదు, ఫస్ట్ ట్రాన్స్జెండర్ అంటావు, పీరియడ్స్ వచ్చినాయి అంటావు, ఇన్ని దొంగ మాటలు చెప్పినప్పుడు ఎట్లా నమ్ముతారా నిన్ను?
ఏదో ఒక రూపం ఇంకో రూపం ఇయ్యరా అని నేను నమ్ముతున్నాను, కానీ నాతోనైతే అవ్వట్లేదు తల్లి. దర్శనం అయిపోయింది వేములవాడ కూడా
ఈయనతో అవుతలేదట. నీతో అవుతలే అన్నప్పుడు ఎందుకు ఇటువంటి ఆకృత్యాలు చేస్తున్నావు, ఎందుకు ఇటువంటి మోసాలు చేస్తున్నావు, అమ్మాయిలు ఎందుకు టార్గెట్ చేస్తున్నావు చెప్పు.
నా వల్ల కావట్లేదు తల్లి. ఎప్పుడు వెళ్ళిపోదాము అనే అదొక్కటే ఉన్నది తప్ప
ఎప్పుడు వెళ్ళిపోదామండి? ఏడికి వెళ్ళిపోతావు? ఆల్రెడీ పోయి ఎక్కడో దాక్కున్నావు, ఏదో కేదార్నాథ్లో ఉన్నా అంటున్నావు, ఒక ఉత్తరాఖండ్ అంటున్నావు, వర్షినితోటి శోభనం అంటున్నావు, పెళ్లి చేసుకున్నారు, మొత్తం ముద్దులు హగ్గులు మీ ప్రేమలు, పాటలు, ఏందో మీ ఆటలు అర్థమే కావట్లేదు. ఆ అమ్మాయి ఏమో వేరే పిచ్చిలో ఉంది, ఆమెకైతే మెంటల్ హాస్పిటల్లో చూపించాల్సిందే. ఆ అమ్మాయికి పిచ్చి లేపిన మొత్తానికి పిచ్చి లేపి ఇప్పుడు నువ్వు ఈ దొంగ ఏడుపులు ఏడుస్తున్నావు. నీ దొంగ ఏడుపులు ఏడిస్తే ఇక్కడ అందరు నమ్ముతారు అనుకున్నావా?
వేరే మైండ్లో ఏమి కూడా లేదు తల్లి. ఎలా పోతానో ఏంటో అనుకుంటున్నాను. నేను చాలా స్ట్రాంగ్ చాలా స్ట్రాంగ్ అనుకుంటున్నా, కానీ నాకు నాలో నాకే తెలియకుండా ఒకటి ఉంది. అంటే
ఈయన చాలా స్ట్రాంగ్ అనుకున్నా. నువ్వు ఈ దొంగ ఏడుపులు ఏడిపినంత మాత్రాన ఇప్పుడు ఈ కేసులు వెనుకకు తీసుకోరు, ఎవరు నీ మీద కోపంతో చల్లారి నార్మల్గా ఉండరు, నీ ఆకృత్యాలన్నీ ఏంటి బయట పెట్టకుండా ఉండరు. నువ్వు ఎవరినైతే పెళ్ళిళ్ళు చేసుకొని 3 పెళ్ళిళ్ళు ఏదైతే వ్యవహారాలు చేస్తున్నారో వాటికి అడ్డుపడకుండా ఉండరు, నిన్ను తప్పకుండా జైలుకైతే పంపిస్తారు. నువ్వు ఇప్పుడు ఏడుపులు వేసిన మాత్రాన అన్నీ వాపస్ తీసుకుంటారు అనుకుంటున్నావా?
ఏమంటారు దాని బలహీనత అంటే ఎవరైనా విమర్శలు ఇప్పుడు కూడా అని నేను నమ్ముతున్నాను, కానీ నాతోనైతే అవ్వట్లేదు తల్లి. ఎన్ని విమర్శలు, ఎన్ని విమర్శలు.
డెఫినెట్గా విమర్శలు అవుతాయి. మరి నువ్వు చేసే ఆకృత్యాలకు, నువ్వు చేసే పనులకు విమర్శలు చేయకుండా ఊరుకుంటారు అనుకున్నావా? నువ్వు అఘోరిగా అని చెప్పి దిగంబరంగా తిరిగినావు. అప్పుడు నిన్ను జనాలు కొంతవరకు నమ్మి నిన్ను భక్తితోటి దగ్గర తీసుకున్నారు, వాళ్ళు వచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నారు. దాన్ని ఆసరాగా చేసుకొని పూజలు చేస్తా అని చెప్పి ఒక్కొక్కరి దగ్గర 10 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు తీసుకొని నువ్వు అఘోరి అని కాదని ఇప్పుడు ఒక స్టేట్మెంట్, ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఏ అఖాడాలో నీ పేరు లేదు, నువ్వు అఘోరి కాదని తెలిసిపోయింది. అయినా కూడా నువ్వు తగ్గకుండా మళ్ళీ అక్కడికి పోయి వీడియోలు చేసుకుంటా, నీ అసిస్టెంట్ అట కూడా నా ఆఫీస్ని లేపేస్తారట, నన్ను లేపేస్తారట, ఏమో చేస్తాము బెదిరిస్తున్నారు, వీడియోలు లీక్ చేయకపోతే చంపేస్తాము, కథలు పడుతున్నారా, మజాకులు అవుతున్నాయా? నీకు మామూలుగా ఉండదు. నాకు తెలిసి ఈ పాటికి నీ కోసం ప్రతి స్టేట్లో కూడా పోలీసులు ఎర్ర వేసుకొని ఉన్నారు, గాలింపు చర్యలు కూడా చేపట్టారు. నువ్వు ఎక్కడ దొరికితే అక్కడ నిన్ను అరెస్ట్ చేసి తీసుకొస్తారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో అడుగు పెడితే మాత్రం నీకు మామూలుగా ఉండదు. ఇప్పుడు సామాన్య ప్రజలు ఊరుకోరు, వర్షిని తల్లిదండ్రులు ఊరుకోరు, నీ మొదటి భార్య రాధిక ఊరుకోదు, రెండో భార్య ఇంకెవరో, మూడో భార్య ఈమని, ఇంకా వేరే చోట్ల ఇంకెందరినో పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో ఒక ముగ్గురు లేడీస్ అయితే ఇప్పుడు నీ గురించి కేసులు పెట్టడానికి వస్తున్నారు తెలుగు రాష్ట్రాలకి. ఇక్కడ వేరే ఒక అడ్వకేట్ని కూడా కాంటాక్ట్ అయ్యారు. నిన్ననే నాకు ఈ విషయం కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి ఇట్లా ఎంతమంది ఆడవాళ్ళను మోసం చేస్తావు, ఎంతమంది ఆడవాళ్ళు ఇంకా నీ చేతిలో ఉన్నారు, ఎంతమందిని బలి తీసుకుందాం అనుకుంటున్నావు, ఏంటి నీ బిజినెస్ లేని నీ వ్యాపారం ఏంది, నీ వెనక ఎవడు, ఎందుకు ఇంత ధైర్యం? కిలోమీటర్లు కిలోమీటర్లు వేల కిలోమీటర్లు నీకు పెట్రోల్కి వీటన్నిటికీ విలాసవంతమైన ఈ యొక్క జీవితానికి డబ్బు ఎక్కడిది? అఘోరికి ఇన్ని కోట్ల రూపాయలు అయితే ఉండడం నువ్వు ఎప్పుడూ చూడలేదు. జనాలను కూడా పిచ్చోళ్ళని చేసి పడేసావు. జనాలు ఎంతసేపు నీ గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. నువ్వు అలా చర్చించుకునేలా చేసినావు. నీ మీద పీకల దాకా ప్రతి ఒక్కరికి ఉంది. నువ్వు ఒక సనాతన ధర్మం అని పేరు చెప్పుకుంటూ హిందూ ధర్మాన్ని అఘోరపరుస్తూ అఘోర జీవన విధాన్ని కూడా పరువు తీస్తూ నీ ఇజ్జత్ తీసి పడేస్తున్నావు. ఇంకా నిన్నెవరు క్షమించరు. నీకు కటకటాలకు వెళ్ళాల్సిందే, నీకు జైలు శిక్ష పడాల్సిందే. నువ్వు అనుకుంటున్నావేమో నువ్వు ఇప్పుడు దొంగేడుపులు ఏడ్చినంత మాత్రాన, నీ దొంగేడుపు ఒకసారి నేను వింటా. అసలు మామూలు యాక్టింగ్ అది, అసలు వండర్ఫుల్ యాక్టింగ్. మళ్ళీ ఒకసారి ఇది రిపీట్ అయ్యి ఈ దొంగేడుపు ఒక్క 10 సెకండ్స్.
వీడియోస్ అయినా సరే కూడా ఆపట్లేదు ఇంకా జనాలు. కానీ ఈ జోగినిలో ఎవరో ట్రాన్స్జెండర్ కదా, నీకు కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు. అయినా సరే ఎంత ఓపికతో ఉన్నా, ఎంత ఏం చేసినా నా పరమశివుడు నా కాలి నన్ను కాపు
నిన్ను ఎవడూ కాపాడడు,
రూపం ఇయ్యడా అని నేను నమ్ముతున్నాను. కానీ నాతోనైతే అవ్వట్లేదు తల్లి.
నిన్ను ఎవడు నమ్మడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దొంగేడుపులు చూడండి,
ఎన్ని విమర్శలు, ఎన్ని విమర్శలు.
విమర్శలు చేస్తారు మరి,
నేను తప్పు చేయకపోయినా సరే విమర్శలు అంటే ఓకే తల్లి.
కామెడీ ఉంది, తప్పు చేయలేదట.
ముఖం ముంగట కూడా చెప్తున్నారు చాలా మంది, చాలా మంది వచ్చి.
దొంగ మాటలు ఆపేస్తే ఇంకా మంచిది. ఈ చూసినాగా ఈ మాటలు ఎట్లున్నాయో ఇంకెవరు నమ్ముతారు అండి? ఈయన దొంగ కాకపోతే ఇంకేంటి? డెఫినెట్గా త్వరలో నువ్వు కటకటాలకు పోతున్నావు. వెయిట్ అండ్ సీ. నీ దొంగ ఏడుపులకి ఇక్కడ ఎవడు దానికి నువ్వు ఎమోషనల్ ఎంత మాత్రం ఇక్కడ వచ్చేవాడు చల్లబడడు, నీకు మామూలుగా ఉండదు. నువ్వు నన్నే బెదిరిస్తావా, నన్ను లేపేస్తా, నా ఆఫీస్ లేపేస్తా అని చెప్పేసి ఏమో మాట్లాడుతున్నావు. నీ దొంగెడుపులు ఈ ఎన్ని దొంగెడుపులు ఎన్ని నాటకాలు ఆడినా కూడా నిన్ను వదిలిపెట్టరు. ఇదే ఫైనల్.